రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యేసు ప్రభువారు శిలువ మరణానికి అప్పగింపబడినప్పుడు మరి ఆ శిలువ మీద మాట్లాడుతున్నటువంటి మాటలన్నమాట. మరి ఇక్కడ ఆయనను ఇద్దరు దొంగలతో కలిపి మరి ఆ శిలువ వేయటం అనేది కపాలం అనేటువంటి స్థలము, గొల్గోతా అనేటువంటి స్థలములో ఆయనను సిలువ వేయటానికి తీసుకొని వెళ్తారు. ఆయన మీద ఏ నేరము లేకపోయినా, ఏ నేరమును కూడా వారు రుజువు చేయలేకపోయినా సరే, వారు కక్ష, ఈర్ష్య, అసూయ, ద్వేషముల చేత ఆయనను మరణానికి అప్పగించటము జరిగింది. మరి అలాగా ఆ కపాలం అనేటువంటి స్థలానికి, కల్వరి అంటాం కదా, ఆ స్థలమునకు వచ్చినప్పుడు ఆయనను ఆ శిలువ మీద వేలాడదీస్తారు. చేతులకు కాళ్లకు మేకులు కొట్టి శిరము మీద ముండ్ల కిరీటమునిచ్చి ఈ రీతిగా అవమానం పాలు చేసి ఆయనను సిలువకు వేలాడదీస్తారు. అయితే అలాంటి బాధ, అలాంటి వేదనలో కూడా ఆయన ఏమి చేస్తున్నాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కాబట్టి వీరిని క్షమించండి అని చెప్తున్నాడు. అంటే ఆయనను హింసించిన వారిని, ఆయనను దూషించిన వారిని, ఆయన మీద ఉమ్మివేసిన వారిని, అరచేతులతో ఆయనను కొట్టిన వారిని, కొరడా దెబ్బలు ఆయనకు కొట్టిన వారిని, ముండ్ల కిరీటము తల మీద పెట్టిన వారిని, ఆ మేకులు కాళ్లకు చేతులకు దిగగొట్టినటువంటి వారిని, ఆ యొక్క శిలువ మీద వేలాడదీసినటువంటి వారిని, వీరందరినీ కూడా క్షమించండి అని చెప్పి యేసయ్య తండ్రి దేవునికి మొర్రపెట్టుచూ ఉన్నాడు. అంటే ఎంత గొప్ప క్షమాపణ కలిగినటువంటి హృదయము, దీర్ఘశాంతము అనేది యేసయ్యలో ఉన్నాయో మనము దీనిని బట్టి తెలుసుకోవచ్చు. ఎవరైనా మనల్ని హింసిస్తే, మనల్ని కొడితే, మన మీద దాడి చేస్తే, మనల్ని దూషిస్తే, మన ముఖం మీద ఉమ్మి వేస్తే, మరి కొరడాలతో కొట్టితే మనకు కోపం రాదా? వస్తుంది కదా. వారి మీద ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలి అనేటువంటిది మానవులుగా మనకు కలుగుతుంది. అయితే ఆయన మానవుడిగా వచ్చినా సరే దేవుని నీతిని నెరవేర్చవలసి ఉన్నది. కాబట్టి ఆ దేవుని నీతిని ఆయన నెరవేర్చటం కోసము మరి ఆ రీతిగా అద్భుతమైనటువంటి రీతిగా మరి క్షమాపణ కలిగి ఉండటం మనందరము ఆయన నుంచి నేర్చుకోవలసినది. మనల్ని హింసించు వారి కోసం ప్రార్థన చేయమన్నాడు, క్షమించమన్నాడు. కాబట్టి ఆ గొప్ప క్షమాపణ గుణము అనేది మనము కలిగి ఉండాలి. ఇక్కడ రెండు విషయాలు చేస్తున్నాడు. ఎందుకు తండ్రికి కోపం వస్తుంది? ఎందుకు కుమారుణ్ణి ఎవరైనా ఏదైనా చేస్తే ఏ తండ్రికైనా కోపమే కదా. కుమారుడు బలహీనుడిగా ఒకవేళ ఉన్నా తండ్రి మాత్రము తండ్రి మాత్రము అక్కడ శిక్ష విధిస్తాడు అవతలి వారికి. అయితే ఆ తండ్రి వారికి శిక్ష విధించకుండా కూడా ఈయన ఇంకా అడ్డుపడుతున్నాడు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది. వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని, ఎందుకంటే వారికి తెలియదు ఈయనని ఆయన కాదు అనుకునేటువంటి మూర్ఖత్వం. మెస్సయ్య వస్తాడని తెలుసు, లేఖనాలు తెలుసు. అయితే ఆ లేఖనాలు సరిగా అర్థం చేసుకోలేక, ఆ జ్ఞానం లేక మెస్సయ్యగా వచ్చినటువంటి యేసయ్యనే వారు శిలువ మరణానికి అప్పగిస్తున్నారు. కాబట్టి వారు ఏమి చేస్తున్నారో వారికి తెలియదు కాబట్టి వారిని క్షమించమని చెప్తున్నాడు. మరి ఆ రీతిగా తండ్రిని అక్కడ కూడా వీరి గురించి వేడుకుంటున్నాడు, వారిని క్షమిస్తున్నాడు. మొదట ఈయన క్షమించగలిగితేనే కదా తండ్రిని వేడుకోగలడు, తండ్రి క్షమించు అని. కాబట్టి మనము కూడా క్రీస్తు యొక్క క్షమాపణ గుణాన్ని కలిగి ఉందాము. మనము ఇతరులను క్షమిద్దాము, తండ్రి ఎదుట వాళ్ళని క్షమించమని వేడుకుందాము. ఇవి ఈ రెండు ఈ మాట ద్వారా మనము యేసయ్య నుంచి నేర్చుకోవలసినటువంటి సత్యాలు. మరి ఎప్పుడైతే ఆ క్షమాపణ అనేది మనము కలిగి ఉంటామో మనకు గొప్ప ఆధిక్యత అనేది అనుగ్రహింపబడుతుంది. మరి ఎంత ఘోరమైనటువంటి క్రియలు తన పక్షమున చేసినటువంటి వారినే యేసయ్య క్షమించగలిగినప్పుడు ఇతరులు మనకు చేసేటువంటి వాటన్నిటినీ కూడా మనము క్షమింపబద్ధులమై ఉన్నాము. కాబట్టి ప్రియులారా, అద్భుతమైనటువంటి రీతిగా యేసయ్య యొక్క క్షమాపణ గుణాన్ని మనమందరము పెంపొందించుకుందాము. ఆ క్షమాపణ చివరి వరకు మనము కలిగి ఉందాము. అలాగే దేవుణ్ణి కూడా ఇతరులను క్షమించమని వేడుకుందాము. ముఖ్యంగా మనకు అన్యాయం చేసిన వారిని క్షమించమని వేడుకుందాము. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి విస్తరించునుగాక. ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, క్షమాపణ కలిగినటువంటి గొప్ప దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు. అవును తండ్రి, ఇదిగో ఎంత ఘోరమైనటువంటి స్థితిలో ఉన్నా, ఇతరులు ఎంత ఘోరంగా హింసిస్తూ ఉన్నా సరే వారిని క్షమించాలి అనేటువంటి నీ క్షమాపణ గుణమును బట్టి నీకే వందనాలయ్యా. మరి నీ నుంచి మేము నేర్చుకోవలసినది అదే కదా. ప్రతి నిమిషము ప్రతి క్షణము కూడా నీ యొద్ద నుంచి మేము సమస్తమును నేర్చుకునేటట్లు నీ వాక్యాన్ని మా కోసం సిద్ధపరిచినందులకే వందనాలు. ఈ వాక్యాన్ని అనుసరించి నీలాంటి క్షమాపణ కలిగినటువంటి గుణాన్ని మేమందరము కూడా కలిగి ఉండేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో నూతన ఆత్మను మీరు ధరింపజేయవలసిందిగా వేడుకొంచున్నాం. మేము ఇతరులను క్షమించి అలాగే నీవు కూడా వారికి కీడు చేయకుండా వారిని క్షమించమని నీకు మొర్రపెట్టేటువంటి గొప్ప హృదయాలను, మనస్సాక్షిని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించి ఆశీర్వదించండి. సమస్త విషయాలలో ప్రభువా మాకు దీర్ఘశాంతము, క్షమాపణ సంపూర్ణముగా అనుగ్రహించి నీ యొక్క సంపూర్ణతలోనికి మేమందరము ఎదుగునట్లు కృపచూపి ఆశీర్వదించి నీ నామాన్నే ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.